ఇంకా ఇంట్రెస్టింగ్‌గా చేయాలంటే మీరేమన్నా చెప్తూ ఉంటారా? వాళ్ళకి ఇలా చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. లేకపోతే ఈ టైంలో మీరు ఇలాంటి పెయింటింగ్స్ వేస్తే బావుంటుంది అని?
వాళ్ళు ఒక్కసారి వచ్చి చేరిన తర్వాత వాళ్ళకే తెలుస్తుంది. ముందు ఏమి హెసిటేషన్ ఉన్నా ఇక్కడికి వచ్చి చేరిన తర్వాత
హ్మ్.
వాళ్ళు ఒక పర్పస్ కోసం వచ్చామన్న సంగతి కూడా వాళ్ళు మర్చిపోతారు.
ఓకే. మరి ఏ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు?
వాళ్ళు అంటే వాళ్ళు ఆయిల్ పెయింటింగ్ ఒకటి, 3D Thanjavur painting అవి చేస్తారు.
3D, yeah! 3D.
అండ్ ఒకటి అయిన తర్వాత ఒకటి, ఇదే అని కాదు, ఎక్కువ వరకు పెద్దవాళ్ళు చేసేది ఇదే.
సో, పెయింటింగ్స్ ఏమైనా చూపిస్తారా మాకు?
ఇది సేల్ కోసం తయారు చేస్తున్న పెయింటింగ్స్ అండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. These are just few samples. ఇవి బేసికలీ ఎక్కువ ఈ మధ్యన వెడ్డింగ్స్కి వాటికి అందరు మనం మామూలుగా అలవాటు ప్రకారం చీరలు అవి పెడుతూ ఉంటారు గెస్ట్కి అందరికీ. సో ఇలా పెయింటింగ్స్ లాగా ఇస్తే వాళ్ళకి ఎప్పటికీ అలా ఉండిపోతుంది, లైఫ్ లాంగ్ అది ఒక మెమరీ లాగా ఉండిపోతుంది.
హలో, నేను రజనీ. నమస్కారం అండి. నేను ఒక ప్రొఫెషనల్ కాస్ట్ అకౌంటెంట్. 15 years నుంచి పని చేస్తున్నాను. కానీ I always had interest in art, కానీ ఛాన్స్ ఎప్పుడు దొరకలేదు. అందుకే ఈ సంవత్సరం I taken a break for 1 year. Sketching చాలా బాగా వచ్చింది, కలర్ పెన్సిల్ స్కెచింగ్. ఆ తర్వాత నెక్స్ట్ కోర్స్ నేను ఆయిల్ పెయింటింగ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక తంజావూర్ పెయింటింగ్ చేస్తున్నాను. And I feel so happy and meeting all youngsters, I also feel very young.
So, ఇవి సేల్ పర్పస్ అంటే ఇక్కడ చేసినవి సేల్ కూడా చేస్తూ ఉంటారండి? ఆర్డర్ మీద కూడా చేస్తూ ఉంటారా?
ఆర్డర్స్ తీసుకుంటాను, లేకపోతే ఉన్నవి రెడీ యాజ్ it is కూడా కొనుక్కుంటారు.
హుహు.
ఎక్కువ వరకు వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ అవుతుంది. అడ్వర్టైజింగ్ అది లేకున్నా కూడా తెలిసిన వాళ్ళ ద్వారా స్ప్రెడ్ అవుతుంటుంది అబౌట్ this.
Okay. So, అన్ని రకాల పెయింటింగ్స్ వేస్తున్నట్టున్నారు కదా! మీ దగ్గర ఎస్పెషల్లీ ఏమేమి నేర్పిస్తున్నారు?
ఆయిల్ పెయింటింగ్ తోటి స్టార్ట్ చేశాను actually.
హ్మ్.
3D Thanjavur, glass painting, pot painting, knife painting, అట్లా డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి.
హుహు. పెయింటింగ్స్. యాహ్! ఓకే. మరి పెద్దవాళ్ళందరూ అన్నిటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? అన్ని పెయింటింగ్స్ మీద?
అన్నిటి మీద చూపిస్తారండి.
నా పేరు సరోజ. నేను రీసెంట్గా హైదరాబాద్ మూవ్ అయ్యాను. నా న్యూ ఇయర్ రెజల్యూషన్ అనమాట, పెయింటింగ్ ఆర్ట్ నేర్చుకుందామని. సో నాకు వసంత గారు తెలిసింది, టీచర్ గారు. సో నేను ఇక్కడ 2 మంత్స్ నుంచి స్కెచింగ్ నేర్చుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ స్కెచింగ్ తర్వాత నేను పెయింటింగ్ నేర్చుకుంటాను. ఇక్కడికి రావడం వల్ల నాకు I find the inner child in me. I feel very happy.
అలాంటి మంచి మంచి వండర్ఫుల్ పెయింటింగ్స్ మీరు ఎగ్జిబిషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు కదా. సో ఎగ్జిబిషన్ కండక్ట్ చేయాలని థాట్ ఎలా వచ్చింది ఫస్ట్లో మీకు?
అంటే ఇంతమంది వచ్చేసరికి వాళ్ళకు ఒక ఎక్స్పోజర్ అనేది అవసరం, వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఇవ్వాలి మనం.
అవును.
నేను రన్ చేస్తున్నాను కనుక I felt responsible about it. నేను చెయ్యాలి అని ఎవ్రీ ఇయర్ ఒక ఎగ్జిబిషన్ కంపల్సరీ పెడతాను. పిల్లలు అందరు స్టూడెంట్స్వి డిస్ప్లే చేస్తాను అనమాట.
సో మీరు ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేసింది వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నేర్చుకుంటున్నారో, ఎవరైతే పెయింటింగ్స్ వేస్తున్నారో.
అవునండి,
యా, మంచి థాట్ అండి. చాలా చాలా అంటే చాలా పెయింటింగ్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ కూడా చూసాను నేను, చాలా వండర్ఫుల్గా ఉన్నాయి.
పెద్దవాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం I hope this has conveyed the message. చాలామంది పెద్దవాళ్ళు వస్తారు ఇక్కడికి, పెయింటింగ్ ద్వారా వాళ్ళకి లైఫ్ చాలా మారింది. సో ఈ విషయం నేను దగ్గరుండి గమనించి చూశాను కనుక, వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకున్నాను కనుక, ఇంకా ఎక్కువ మంది ఇంటి నుంచి బయటకు వచ్చి ఇట్లా పెయింటింగ్ అవి వాళ్ళకి ఇష్టం వచ్చిన యాక్టివిటీ, వాళ్ళకి నచ్చిన యాక్టివిటీ నేర్చుకుని చేసి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్ చేసుకోవచ్చు దీని ద్వారా. సో ఇది ఏమాత్రమైనా పెద్దవాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగానంటే I will be very happy and very thankful.
So చాలా మంచి కాన్సెప్ట్తో స్టార్ట్ చేశారు. Thank you very much మీ టైంని మాతో స్పెండ్ చేసినందుకు.
Thank you so much అండి.